ఎన్ని రోజులు నేను చెప్పాను కుక్కర్లు మార్చమని, కొంచెం ఉంటే కూర మాడిపోని. పాత కుక్కర్లతో నా వల్ల అవ్వడం లేదు. ఈ ప్యాన్ కూడా చూడు ఎలా అయిపోయిందో, అసలు చపాతీలు చేయబుద్ధి అయ్యట్లేదు. ఆ స్టవ్ మార్చమని ఎప్పుడు చెప్పాను, ఆ పైన అలా వేస్ట్ గా పడుంది, ఏమి మార్చు.
ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు కొత్త అంటే ఎలా చెప్పు?
నీకంత ఖర్చు అవ్వదు. మన ప్రెస్టేజ్ ఎక్స్క్లూజివ్ వాళ్ళు ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టారు. మన దగ్గర ఉన్న పాత గ్రైండర్లు, మిక్సీలు, కుక్కర్లు అండ్ కడాయిలు, ప్యాన్స్, స్టవ్స్ ఇలా ఏ ఒక్కటి ఐటమ్ అయినా కూడా మనం ఎక్స్చేంజ్ ఇచ్చేసి కొత్త ఐటమ్ మంచి డిస్కౌంట్ లో పొందొచ్చు.
ఎక్స్చేంజ్ ఆఫర్ ఎక్కడో కాదండి, మన Ram Nagar Lions Club దగ్గరలో ఉన్న ప్రెస్టేజ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ లో మన ఇంట్లో యూజ్ చేయలేని కుక్కర్లు, మిక్సీలు ఎలాంటి కండిషన్ లో ఉన్నా ఎక్స్చేంజ్ చేస్తున్నారు. Anything for anything exchange offer.
Prestige
Prestige brand గురించి ఎవరికి చెప్పనే అవసరం లేదు, సూపర్ బ్రాండ్ అని అందరికీ తెలిసిందే. క్వాలిటీ విషయంలో ఎక్కడా తగ్గలేదండి. అండ్ వీళ్ళ దగ్గర ప్రెషర్ కుక్కర్స్ అయితే లేటెస్ట్ మోడల్ తో చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నిటి మీద కూడా అప్ టు 60% డిస్కౌంట్ కూడా నడుస్తుంది. మన ఇంటికి కావాల్సిన వాటర్ బాటిల్స్, కుక్కర్స్ అంటూ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, ప్రెస్టేజ్ ప్రొడక్ట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. Latest models induction based stoves కూడా అవైలబుల్ ఉన్నాయండి. కుక్కర్ విజిల్ రాగానే ఆటోమేటిక్ గా కట్ ఆఫ్ అయిపోతుంది.
పోతాయి.
1000 what juicer mixer grinder చూడండి, 11 అటాచ్మెంట్స్ తో వస్తుంది. ఈ ఒక్కటి ఇంట్లో ఉంటే వంట పని ఇంకా సులభం అయిపోతుంది. గ్యాస్ స్టవ్ మీద అండ్ ఇండక్షన్ మీద యూజ్ చేసుకోవడానికి చాలా కుక్వేర్ ఐటమ్స్ అవైలబుల్ లో ఆటోమేటిక్ ఆటో క్లీనింగ్ చిమ్మీస్ కూడా ఉన్నాయండి.
ఉన్నాయి.
గ్యాస్ స్టవ్స్ అయితే నా ఫేవరెట్ అయిపోయి గ్లాస్ వారంటీ వచ్చేసరికి అప్ టు 10 ఇయర్స్ ఇస్తున్నారు. వీటితో పాటు గ్రైండర్స్, ఎయిర్ ఫ్రై ఓవెన్స్, ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక ఐటమ్ కాదండి, చాలా ఐటమ్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మన ఇంటికి కిచెన్ లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అవైలబుల్ ఉంది. No cost EMI and Bajaj finance కూడా అవైలబుల్ ఉంది. ఇంత మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. మీ కిచెన్ కూడా కొత్తగా మార్చేసుకోండి. మరికొన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను.
శ్రీమతి అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ప్రెస్టేజ్ ని ఎలా కాదనగలరు? నేను మీ vizag pilla.